కార్తీక మాసంలో వచ్చే ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుంది. నవంబర్ ఒకటవ తేదీన శనివారం నాడు వచ్చే కార్తీక ఏకాదశి వచ్చింది. కార్తీక మాసంలో ఏకాదశి శనివారంలో కలిసి రావడం చాలా విశిష్టత. ఎందుకంటే కార్తీక మాసంలో శనివారం నాడు ఏకాదశి చాలా అరుదైన రోజుగా చెప్పబడును. కార్తీక మాసంలోని ఏకాదశి ఏ దేవుడిని పూజించాలి అంటే వెంకటేశ్వరుని పూజించాలి. శనివారం కార్తీక మాసం ఏకాదశి రావడం వల్ల వెంకటేశ్వర స్వామి ఇంట్లో కొలువై ఉంటాడు అంట. ఇలాంటి అద్భుతమైన రోజు స్త్రీలు ఏం చేయాలి అంటే వేకువజామున నిద్ర లేచి కాలకృత్యాలు తీసుకొని నది స్నానం చేసి పసుపు కాళ్ళకు మొహానికి నిండుగా రాసుకొని బొట్లు పాపిటను పెట్టుకోవాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని బియ్యం పిండితో ముగ్గులు పెట్టుకొని దేవుడి పటాలని పసుపు గంధంతో అలంకరించుకొని పూలతో అలంకరించుకొని వెంకటేశ్వరునికి ఇష్టమైన తులసి దళమాలను విగ్రహానికి పెట్టి దీపాలను పెట్టవలెను. కార్తీక మాసంలోని పండ్లను నైవేద్యంగా పెట్టాలి. ఇలాంటి అద్భుతమైన రోజు స్త్రీలు ప్రతి ఒక్కరూ సం ఈ నెల మొత్తం చేయలేని దీపారాధన, దాన ధర్మాలు ఈ ఒక్కరోజు చేస్తే వేల కొలది ఫలితం ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కార్తీక మాసంలోని ప్రతి ఒక్క స్త్రీ నుదుటిన బొట్టు, కుంకుమ, పువ్వులు, కాటుక నిండుగా ఉండాలి. గాజులు నిండుగా వేసుకొని అలంకరించుకొని ఉండాలి. కార్తీక మాసంలోని పూజ చేసే స్త్రీ పసుపు వస్త్రాలను ధరించడం మంచిది. కార్తీక మాసంలోని ఏకాదశి నాడు వెంకటేశ్వరుని నామాలు స్మరిస్తూ పూజించి గుడిలో వంట చేసుకొని ఆ నైవేద్యాన్ని దేవుడికి సమర్పించి పిల్లలకి ముస ముసలి వాళ్ళకి అన్నదానం చేస్తే విశిష్ట ఫలితం ఉంటుంది. కార్తీక మాసంలో కార్తీక మాసంలో బియ్యం పిండితో ముగ్గులు పెట్టుకొని దేవుడి మందిరంని శుభ్రం చేసి పసుపు రంగు పువ్వులను అలంకరిస్తే శుభప్రదం.
కార్తీక మాసంలోని శనివారం ఏకాదశి రావడం చాలా అద్భుతమైన రోజు కాబట్టి ఇటువంటి రోజున బియ్యం పిండి ముద్దగా చేసి దీపం వెలిగిస్తే కోరిన కోరికలు తీరి అష్ట ఐశ్వర్యాలు కలిగి పిల్లలు సుఖ సంతోషంతో ఎలాంటి వ్యాధులు లేకుండా ఉంటారని సాక్షాత్తు భగవంతుడే చెప్పాడు. ఈ కార్తీక మాసంలోని వెంకటేశ్వరునికి నైవేద్యం పెట్టేటప్పుడు రాగి చెంబులో నీరు పోసి పువ్వు పోసి పుల తులసి దళాన్ని సమర్పించాలి. కార్తీక మాసంలోని ఈ పూజలు చేస్తే విశిష్ట ఫలితం ఉంటుంది. నైవేద్యంలో తులసి దళం లేకపోతే పూజ ఫలం దొరకదు. కార్తీక మాసంలోని ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి ఈ ఐదు దశల రోజు పూజలు చేస్తే కోటి జన్మల పుణ్యం కలుగుతుందనుకొని శాస్త్రం చెబుతుంది. కార్తీక మాసంలోని రావి చెట్టుకు ప్రదర్శనలు ఏకాదశి నాడు చేస్తే ధనాకర్షణ పెరుగుతుందని పెద్దలు చెబుతున్నారు. కార్తీక మాసంలోని ఏకాదశి నాడు ఓం నమో వెంకటేశ్వరాయ నమః అని నూట ఒక్కసారి పలికితే పట్టిందల్లా బంగారమే అవుతుంది. కార్తీక మాసం ఏకాదశి పూజలు చేసేవారు ఒక్క పూట భోజనంతో సరిపెట్టుకోవాలి. కార్తీక మాసంలో ఏకాదశి నాడు పూజ చేసే స్త్రీయే కాకుండా ఇంటి కుటుంబ సభ్యులు మొత్తం నీచు కూరలు తినకుండా ఉండడమే మంచిది. మా వీడియో నచ్చినట్టయితే ఓం నమ శివాయ అని కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి దయచేసి.